ఇప్పుడే Avatar Fire and Ash cinema చూసొస్తున్నా. Overall feedback చూసుకుంటే కనుక ఏమంత నచ్చలేదు. చెప్తా ఏం నచ్చలేదో. చెప్పబోయే ముందు ఏం నచ్చిందో చెప్తా. Visuals visuals are still top notch. Three డీలో ఆ విజువల్స్ అవి వేరే ఏ సినిమాలో రావు, అంత బాగున్నాయి. టెక్నికల్గా it is brilliant. మరి ఏం బాగలేదు అని అడిగితే స్టోరీ లేదు, same routine scenes, same routine villain, same routine family story. Run time చాలా ఎక్కువ, అట్లీస్ట్ వన్ అవర్ కట్ చేయొచ్చు ఎడిటింగ్లో. ఏడు గంటలకు లోపలికి వెళ్తే పదిన్నర బయటకు వచ్చాను నేను, including break. So it's very long movie. తప్పుగా అర్థం చేసుకోవద్దు, నాకు అవతార్ వన్ అండ్ టూ చాలా చాలా ఇష్టం. వన్ థియేటర్లో చూడలేకపోయా అని చెప్పేసి టూని బెంగళూరులో బెస్ట్ స్క్రీన్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి చూసా. ఇప్పుడు కూడా హైదరాబాద్లో మంచి త్రీ డీ స్క్రీన్ ప్రసాద్స్లో స్క్రీన్ సిక్స్లో చూసా. ఎక్స్పీరియన్స్ విజువల్గా చాలా బాగుంది, but it is very tiring. Almost నీకు మూడు గంటల పైన మనం కూర్చొని సేమ్ చూడాలంటే అంత ఇంట్రెస్టింగ్గా లేదు. That's it for today. Thank you.